ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిషాలయం. మీ అన్ని సమస్యలకు ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, కుటుంబ సమస్యల, మనశ్శాంతి, ఆరోగ్యశాంతి లేవా? అయితే ఫోన్లోనే మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు చెప్పింది చెప్పినట్లుగా జరిగిందని, సంతానం కలిగిందని, పెళ్లిళ్ళు జరిగాయని, దూరమైన వారు దగ్గరయ్యారని, ధనం కలిసి వచ్చిందని ఎంతోమంది తమ సమస్యలు తీరిపోయి సుఖంగా ఉన్నారు. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? మీ సమస్యలకు అతి తక్కువ సమయంలో శాశ్వతమైన పరిష్కారం కోసం వెంటనే సంప్రదించండి. ఎటువంటి సమస్యలకైనా అంజనం వేసి పరిశీలించి పరిష్కారం తెలుపబడును. నరఘోష, నాగదోషం, వాస్తుదోషం, గ్రహదోషం, శత్రుదోషాలకు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా పరిష్కారం చెప్పబడును. యుఎస్ఏ, కెనడా, ఆస్ట్రేలియా, లండన్ ఇలా విదేశస్తులు కూడా గురూజీ వద్ద చక్కని పరిష్కారాలు పొందుతున్నారు. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. గురువు గారిని సంప్రదించాల్సిన phone number double nine zero eight double two four one double four. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే, నా చెయ్యిని తాకు తల్లి, నువ్వు ఏం చేయాలో ఈ క్షణమే చెప్తాను, అది వెంటనే తెలుసుకో, ఊహించని శుభవార్త వింటావు అని చెప్పి బాబాగారు అంటున్నారండి. మరి బాబాగారు పంపించిన సందేశం పూర్తిగా తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. తల్లి, ఎవ్వరికీ రాని కష్టం వచ్చిందని వాపోతున్నావు కదా, నాకెందుకు ఇంత కష్టం వచ్చిందని నువ్వు ఎంతగానో ఆలోచిస్తున్నావు కదా. బాబా, నేను ఎవరికీ కూడా ఎలాంటి కష్టము తలపెట్టలేదు, ఎవ్వరికీ ఎటువంటి అన్యాయం అనేది తలపెట్టలేదు. అయినా నేను ఎందుకు ఇన్ని కష్టాలు అనుభవిస్తున్నానో నాకు అర్థం కావడం లేదని నువ్వు ఎంతగానో వాపోతున్నావు కదమ్మా. అవును తల్లి, కష్టాలు మంచి వాళ్ళకి వస్తాయని నువ్వు వాపోతున్నావు కదా, అది కూడా నిజమే. ఒక్కొక్కసారి మంచి వాళ్ళను మరింత అంటే గట్టి చేయడానికి ఈ కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి తల్లి. ఆ కోణం నుంచి నువ్వు చూస్తే నీ మాట కూడా వాస్తవమే అనిపిస్తుంది. ఆపదలు ఆదుకునేవారు, కష్టాల్లో గట్టెక్కించేవారు, సమస్యలు చెప్పినప్పుడు పరిష్కార మార్గాలు చూపేవారు మంచివారా కాదా కొన్ని లెక్కల ప్రకారం కూడా పరిగణిస్తారు. ఆరోగ్య సమస్య తలెత్తినప్పుడు వైద్యుడిని సంప్రదించాలి. సమస్యలు అనేవి అంటే వచ్చినప్పుడు అంశం పట్ల పరిజ్ఞానం మంచి వాళ్ళ దగ్గర మాత్రమే వస్తుంది. అలాగే కష్టాలు కూడా మంచివారికే వస్తాయి అనేవారు అనడంలో అసలు ఉద్దేశం ఏమై ఉంటుందో నీ బాబా నీకు ఈరోజు వివరించి చెప్తాడు. తల్లి, కష్టాలన్నీ ఒకరికి వచ్చాయంటే మీరేదో చెడ్డవారు, మీకు అన్యాయం జరగాలని కాదు. ఆ మంచిని మీరు ఎంతవరకు కాపాడుకుంటున్నారో, కష్టాలు వచ్చినా సరే మీ యొక్క ఆశయాల్ని, మీ యొక్క విలువల్ని వదులుకోకుండా మీరు మంచి వైపు ఎలా ఉంటారో, ఎన్ని రోజులు ఉంటారనే దానికి ఆ భగవంతుడు పెట్టే మరొక పరీక్ష. ఖచ్చితంగా ఈ యొక్క జీవితం అనేది ధన్యమైనట్లే తల్లి. అంటే భగవంతుడే నీకు అండగా ఉన్నట్లు. కొన్ని నైతిక విలువలు కొందరు అస్సలు వదులుకోరమ్మా. కొన్ని కష్టాలు వస్తాయని తెలిసినా సరే, అవి వచ్చినా సరే అవినీతికి, అక్రమాలకి పాల్పడరు. ఏ ఇబ్బందులు ఉన్నా సరే వాటిని ఎదుర్కోవాలని చూస్తారు. ఏ ఇబ్బందులు లేకుండా హాయిగా జీవించాలని, ప్రమాదాలు, ఆపదలు, సమస్యలు వచ్చినా సరే కొంచెం మెలకువగా, అప్రమత్తంగా ఉండాలి తల్లి. అప్పుడే నీ యొక్క విలువల్ని కాపాడుకోగలుగుతావు. ఏ చిన్న సమస్య అనేదే లేదని అనుకోవడం కాదు కదా. చీకట్లో చిన్న అంటే దీపం వెలిగించగానే పక్కనే అంటే సిద్ధంగా పొంచి ఉన్న ప్రమాదం కనిపిస్తుంది. ఆ సమస్య ఎప్పటి నుంచి అక్కడ ఉందో దీపం దాని వెలుగు చూపిస్తుంది. ఆ దీపం ఆర్పివేయగానే మళ్ళీ చీకటి అలుముకుంటుంది. దానితో పాటు నీ సమస్య కూడా అదృశ్యమైపోతుందమ్మా. కనబడినంత మాత్రాన సమస్య తొలగిపోయినట్లేనా? లేదు కదా. చీకటి ఉన్నంత మాత్రాన అక్కడ సమస్య లేదని అర్థమా? కాదు కదా. అది అక్కడే ఉంటుంది. వెలుగే మేలు చేస్తుంది తల్లి, చీకటి మోసం చేస్తుంది. అందువల్ల జ్ఞానాన్ని వెలుగుతో, అజ్ఞానాన్ని చీకటితో పోల్చాను తల్లి. సమస్యలు కొన్ని వ్యక్తిగతమైనవి ఉంటాయి, మరికొన్ని జీవనశైలిలో ఉండే ఉంటాయి. కానీ వాటిని పరిష్కార మార్గాలు మాత్రం ఒకరి వద్దే ఉంటాయి, అది నీ వద్దే ఉంటాయి తల్లి. నువ్వే కనుక్కోవాలి. జీవితం అలాంటి వారికి ఎంపిక చేసుకుంది, వ్యక్తిగత జీవితాన్ని దారపోస్తుంది. దుఃఖం అనేది ఏ ఒక్కరిదో ఇద్దరిదో కాదు, అది ప్రపంచంలో మానవులందరికీ కూడా ఉండేదే. ఏదైనా సరే తల్లి, కష్టాలు నువ్వు భయంతో కాకుండా కొంచెం బుద్ధిశాలితనంతో ముందుకు వెళ్తే ఖచ్చితంగా నీకు విజయం అనేది అందుతుంది. విజయం పొందడానికి, ఏదైనా సరే సాధించడానికి పని చేయాలనే సంకల్పం ఉంటే చాలు తల్లి. నీలో అవయలోపం ఉందా? లేదు కదా. నీకు డబ్బు ఉందా? ఇవేవి కాదు. ఏ చిన్న లోపం ఉన్నా సరే అదో అవకాశంగా తీసుకొని సహాయం పొందడానికి చాలామంది ఉన్నారు ఈ లోకంలో. అలా కాకుండా నువ్వు ఏ ఒక్క లోపం ఉన్నా దాన్ని సరిచేసుకుంటూ ముందుకు వెళ్ళి విజయం అనేది ఖచ్చితంగా నువ్వు దక్కించుకోవాలి. బాబా నాకు ఇది రాదు, ఇది చేత కాదు, ఇది కష్టంగా ఉందనే మాటలు లేకుండా అన్నిటినీ నువ్వు ఖచ్చితంగా సరిచేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక విధంగా వినికిడి లోపం ఉందని అనుకో, నీ చీపు అనేది బలంగా మలుచుకొని ఏదైనా సరే సాధించు తల్లి. అనుభవంతో కూడా చాలా పనులు చేయవచ్చు. కాబట్టి నువ్వు ఏ విజయం సాధించాలనేది నీలో ఉన్న లోపం అనేది అసలు అడ్డే కాదు.
చేత కాదు, నాకు ఇది రాదు, నేను చేయలేను అని ఇలాంటి వంకలు పెట్టకుండా విజయం ఎలా సాధించాలి, నేను దేన్నైనా సరే ఎదుర్కోగలనని జ్ఞానాన్ని, పట్టుదలను కలిగి ఉండాలి తల్లి. అప్పుడే నువ్వు జీవితంలో ఖచ్చితంగా ముందుకు వెళ్ళగలవు. ఏదైనా సరే నీలోనే ఉంటుందమ్మా. నీ ఆలోచన ఎలా ఉంటుందో అది బలహీనమా లేదా బలం అనేది నీలో ఖచ్చితంగా ఉంటుంది. విన్నావు కదా తల్లి, ఈ మాటలన్నీ నీ కోసమే. ఇవన్నీ పాటించినప్పుడు తప్పకుండా విజయం నీకే కలుగుతుంది, నీ కోరిక తీరుతుంది. నువ్వు మంచి విలువగల వ్యక్తిగా సమాజంలో పేరు కూడా పొందుతావు. నువ్వు గొప్పగా ఉండాలని కదా నీ బాబా ఆశ. నీ బాబా ఆశీర్వాదం నీకు పరిపూర్ణంగా ఉంటుంది తల్లి అని చెప్పి బాబా గారైతే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఆ బాబా గారి ఆశీర్వాదం వల్ల మీ జీవితంలో జరిగినటువంటి అద్భుతాలను, మీ అనుభవాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.